హాయ్ అండి. మన అమ్మమ్మల కాలంలో, నాను తానమ్మల కాలంలో మాత్రమే ఈ జొన్నలు అనేవి ఎక్కువగా యూజ్ చేసేవారు. మళ్ళీ ఇప్పుడు రోజుల్లో మళ్ళీ హెల్దీ డైట్ అని, హెల్దీ లైఫ్ స్టైల్ అని చెప్పి మళ్ళీ ఇప్పుడు జొన్నలు ఎక్కువగా వాడుతున్నారు. జొన్నల్లో ఎక్కువగా రిచ్ ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, iron, calcium, magnesium, potassium, antioxidants ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జొన్నలు అనేవి మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఇవి త్వరగా డైజెషన్ కూడా అవుతాయి, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ని కూడా బాగా తగ్గిస్తుంది. డయాబెటిక్ పేషెంట్స్కి ఇది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి జొన్నలు. ఎందుకంటే ఇవి త్వరగా డైజెషన్ అవ్వటానికి స్లోగా డైజెషన్ అవుతాయి. సో దాని వలన స్లోగా డైజెషన్ అవటం వలన బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి, త్వరగా ఇంక్రీజ్ అవ్వకోకుండా కంట్రోల్గా ఉంటాయి అన్నమాట ఈ జొన్నలు తినటం వలన. దానికోసం జొన్నల్ని ఈ రెసిపీని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దానికోసం ముందుగా ఒక కప్పు జొన్నలు అనేవి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మీరు పొద్దున్నే చేసుకోవాలనుకుంటే అది నైటే నానబెట్టుకోవాలి. మినిమం జొన్నలు అనేవి 12 అవర్స్ నానాలి. తర్వాత కుక్కర్ తీసుకొని కుక్కర్లో జొన్నలు, దానికి తోడుగా ఒక హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకొని 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. దగ్గర దగ్గర కనీసం 8 విజిల్స్ అన్నా రానివ్వాలి. 8 విజిల్స్ రానిస్తే జొన్నలు అనేవి బాగా ఉడుకుతాయి. ఇలా ఉడికిన తర్వాత అవి పక్కన పెట్టేసుకొని పోపు వేసుకోవడం కోసం బాండీ పెట్టుకొని బాండీలో పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాక ముందుగా మనం ఉడకపెట్టుకున్న జొన్నలు, వేరుశనగ గుళ్ళు దాంట్లో వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. మనం ముందే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ సరిపోకపోతే చూసి వేసుకోండి. తర్వాత క్యారెట్ తురుము, కొబ్బరి తురుము, కొత్తిమీర తురుము తరుగుని వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వెయిట్ లాస్ చేయాలి అనుకునే వాళ్ళకి, PCOD problem ఉన్న వాళ్ళకి, డయాబెటిక్ పేషెంట్స్కి ఇది the best recipe అండి. రోజుకు ఒక కప్పు తిన్నా చాలు. ఇది కనుక చాలా బాగా వెయిట్ మేనేజ్మెంట్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతే, ఫైనల్గా నిమ్మకాయ రసం చల్లుకోవాలి. నిమ్మరసం చల్లుకున్నాక ఇలా బౌల్లోకి తీసుకోవాలి. అంతే, మన జొన్నల గుగ్గిళ్ళు రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.